ఫ్రెండ్స్, ఈ వీక్ నామినేషన్స్ అసలు ఒక రేంజ్లో ఉందన్నమాట. మేబీ అంతకు మునుపు దివ్య అండ్ మన తనుజకి సంబంధించిన గొడవ జరిగిన తర్వాత ఆ వీక్ ఇన్స్పిరేషన్ తీసుకున్నారా ఏంటో, నామినేషన్స్లో బాగా గట్టిగా జరిగింది. మెయిన్ ఎవరంటే Kalyan Ritu, Kalyan Demon, Ritu and Sanjana. Ritu and Sanjana గొడవలో సంజన గారు ఏమన్నారంటే, రాత్రిపూట మీ ఇద్దరు అంటి పెట్టుకొని కూర్చుంటే మేము చూడలేకపోతున్నాము, it's very uncomfortable అని చెప్పేసి అనడం అయితే జరిగింది. అయితే ఆ టైంలో సంజన గారు యాక్చువల్లీ సంజన గారు ఏమనుకున్న సంజన గారు అలా మాటలు వదిలేయడం చాలా సందర్భాల్లో జరిగింది. అంటే చిన్న చిన్నగా మాటలు ఎక్కడి నుంచి వచ్చావు అనటం కానీ, లేకపోతే రోడ్ రోలర్ అనేది దివ్యాని అనటం కానీ, ఇట్లాంటివన్నీ జనరల్గా ఆవిడ అంటూ ఉంటారు. అన్న ప్రతిసారి ఆవిడ కొద్దిగా బాధపడతారు. అంటే కొంచెం చాటుగా అనడం కానీ, బయట కన్నా కూడా సారీ చెప్పడం కానీ, నేను ఆ ఉద్దేశంతో అనలేదు అని అనడం కానీ, కొంచెం ఆవిడ తెలుగు ప్రాబ్లం అవ్వడం కానీ, ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయన్నమాట. కానీ for the first time Sanjana గారు రితు విషయంలో మాత్రం చాలా అగ్రెసివ్ అయిపోయారు. ఎంత అగ్రెసివ్ అయిపోయారంటే, మీరు సారీ చెప్పండి అని మొత్తం ఏడుగురు, అంటే బిగ్ బాస్ హౌస్లో 9 మంది ఉన్నారు, వీళ్ళిద్దరిని తీసేస్తే ఏడుగురికి ఏడుగురు వచ్చి మీరు ఎందుకండి సారీ చెప్పట్లేదు, ఒక సారీ చెప్పండి అంటే, నేను చెప్పను, ఆమె వచ్చి అంటే రితుని వచ్చి చెప్పమని సారీ, ఆమె కనుక సారీ చెప్తే ఒక హౌస్ హార్మనీ కోసం నేను ఫైట్ చేస్తానని చెప్పడం జరిగింది కదా. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే, ఇప్పుడు నేను మీకు చెప్తా వినండి. సంజన, భరణి, సుమన్ శెట్టి వీళ్ళ ముగ్గురు కూడా డేంజర్ జోన్లోనే ఉన్నారు. వీళ్ళతో పాటుగా రితుకి బాగా క్లోజ్ అయిన డెమోన్ పవన్ కూడా డేంజర్ జోన్లోనే ఉన్నాడు. అంటే మీరు అనుకోవచ్చు మరి దివ్య లేదా, దివ్య ఆల్రెడీ ఉంది. దివ్య ఇంకా బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతానికి ఉన్నా తను లేనట్టే, ఎందుకంటే తను ఆల్మోస్ట్ ఎలిమినేటెడ్ అయిపోయిన కంటెస్టెంటే. సో తను ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్ కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఉన్న 9 మంది, కానీ ఎన్ని వారాలు ఉన్నాయి, ఇది 12వ వారం కదా. ఈ వారం ఒకటి పోయారనుకోండి, 13వ తారీఖు 13వ వారం ఒకటి పోతారు, 14వ వారం ఒకటి పోతారు. అంటే అప్పుడు ఎంతమంది మిగులుతారు, 6 మాత్రమే మిగులుతారు. అంటే బిగ్ బాస్ టాప్ 6కి ప్లాన్ చేస్తున్నాడా, లేదా మిడ్ వీక్ ఎలిమినేషన్ ప్లాన్ చేస్తున్నాడా, లేదంటే డబుల్ ఎలిమినేషన్ ప్లాన్ చేస్తున్నాడా? ఇది చాలా పెద్ద సస్పెన్స్. ఇక్కడ ఇంకో మ్యాటర్ ఏంటంటే, సుమన్ శెట్టి గారు సంజనాన్ని ఒక తుప్పాస్ రీజన్, తుప్పాస్ అంటే తుప్పాస్ రీజన్, ఆవిడ ఏంటంటే డార్లింగ్ అనిపిస్తుంది అంటే ఈయన ఈయన చెలించిపోయాడో మరి ఏంటో నాకు ఇరిటేషన్‌గా ఉందంటే ఆవిడకి చెప్పాలి. ఏమండి మీరు మాట్లాడుతుంది ఇరిటేటింగ్‌గా ఉంది. నాకు నచ్చలేదు. ప్లీజ్ మీరు ఏమనుకోకండి. మీ మీ దగ్గరున్న చనువుతో నేను ఈ మాట చెప్తున్నాను అనాలి గానీ నామినేషన్ ఏంటి వేయడం ఏంటి ఫ్రెండ్స్? 12వ వారం ఒక మనిషి ఇంకొక మనిషిని సుము అనో, డార్లింగ్ అనో ఏదో కామెడీ చేయడం కోసం అంటుంటే అది కరెక్టా? మరి నిజం చెప్పనా? సంజన గారు రితుని ఏదో మాటంది అంటి ముట్టుకొని అంది అని చెప్పేసి తనని అందరూ కూడా ఇచ్చేస్తున్నారు. ఏమంటున్నారు? తను మాట వదిలేసింది, మాట వదిలేసింది అనేసి. మరి అదే పెద్ద నేషనల్ టీవీలో ఒక పెళ్ళైన మహిళ ఏదో ఫన్ కోసం చేస్తుంటే దాన్ని సీక్రెట్ నామినేషన్‌లో సుమన్ శెట్టి గారు సంజన మీద వేయడం కరెక్టా? అసలు ఎంతవరకు కరెక్ట్ అండి ఇది? నిజం చెప్పాలంటే చాలా ఆక్వర్డ్‌గా ఉంది. పోనీ ఆయన అదే మాట మీద ఉన్నారంటే, మొన్న ఎవరొచ్చినప్పుడు గౌతమ్ వచ్చినప్పుడు ఏకంగా సంజన గారి చేతిని ముద్దు పెట్టుకున్నారు. మరి దాన్నేమంటారు? అంటే ఇక్కడ మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే సుమన్ శెట్టి గారు కన్నింగ్ గేమ్ ఆడుతున్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా Sumu you are so cute అనటం అది కాదు మ్యాటర్. ఆయన గేమ్ ఏం ఆడుతున్నారు అనేది చూడాలి. ఆయన వెజిటేబుల్స్ కట్ చేయడం తప్ప ఆయన అంటూ ఆయన గేమ్ ఏం ఆడాడు చెప్పండి ఒక్కసారి. అసలు ఇన్ని వారాలు ఎలా ఉంటున్నాడో కూడా అర్థం కావట్లా. ప్రతి వీకెండ్ ఎపిసోడ్ ఆయన్ని లేపటం, ఆకాశానికి ఎత్తేసేసేయడము, ఇంకా సుమన్ శెట్టి కన్నా మించిన బిగ్ బాస్ ప్లేయరే లేరని చెప్పటం ఇదంతా కరెక్టా? అసలు గేమ్ ఆడుతున్నారు. అంటే ఆయనకిచ్చిన గేమ్ ఆయన ఆడితే ఆడతారు. లేదంటే లేదు. స్టాండ్ తీసుకోవాలి అంటే ఏదైనా ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగితే తప్పు చేశారు సిస్టర్ అని చెప్పేసి వెళ్ళిపోయారు. అంతకన్నా గేమ్ ఆయన ఆడింది ఏంటి? ఆయన ఏమైనా ఆడుతున్నారా? అసలు ఆ బిగ్ బాస్ హౌస్‌లో చక్కగా కూరగాయలు కట్ చేసుకుంటూ కూర్చుంటారు తప్ప ఆయన అసలు ఏ గేము ఆడరు. సో, ఆయనకి మరి ఓట్స్ ఎందుకు పడుతున్నాయి ఏంటంటే టాప్ 5 వెళ్ళడానికి ఆయనలో ఉన్న బలమైన ఇదేంటి? ఒక స్టాండ్ తీసుకుంటారా? ఇప్పుడు ఇంకా భరణి గారు చాలా బాగా ఆడుతున్నట్టు. ఒక ఇద్దరి కూతురు, ఒక కూతురు, ఒక సిస్టర్ ప్రేమలో నలిగిపోయి ఎవరి వైపు ఏం చెప్పాలో తెలియక తికమక పడుతూ ఈవెన్ ఫిజికల్ టాస్క్‌లో కూడా ఆయన పాపం దెబ్బలు తగిలించుకుని ఆడిన రోజులు కూడా ఉన్నాయి. ఇక సంజన గారు అయితే చెప్పక్కర్లేదు. బిగ్ బాస్ సీజన్ 9నే మలుపు తిప్పిన ఆవిడ. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఎప్పుడైతే రీతుకి సంబంధించిన ఈ పాయింట్ రైజ్ చేసిందో అప్పటి నుంచి ఆవిడ ఓటింగ్ నెక్స్ట్ లెవెల్‌కి వెళ్ళిపోయింది. మీరు నమ్మండి నమ్మకపోండి. ఇప్పుడు టాప్ 3 చూద్దాం మనం. టాప్ 3 ఎవరెవరు ఉన్నారు? కళ్యాణ్ ఉన్నాడు, తనుజ ఉంది, ఇమాన్యుల్ ఉన్నాడు. వీళ్ళ ముగ్గురు తర్వాత సంజన గారి టాప్‌లో ఉన్నారు. అర్థమైందా మీకు? యాక్చువల్లీ ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు నామినేషన్స్‌లో? సంజన గారు, సుమన్ శెట్టి, భరణి, ఓకే, డెమాన్ పవన్, దివ్య, వీళ్ళ ఐదుగురు కూడా ఉన్నారు కదా. ఓకే. ఈ ఐదుగురికి కూడా జస్ట్ ఒక 200 ఓట్స్, 500 ఓట్స్ అంటే ఒక 2%, 3%, 5% తేడాతో అందరూ ఇంచుమించు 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 డేంజర్ జోన్‌లోనే ఉన్నారు. కానీ for the first time Sanjana గారు మాత్రం నెక్స్ట్ లెవెల్ ఓటింగ్ పడింది ఆవిడకి. Next level and next level voting పడింది. ప్రతి ఒక్కరూ కూడా రితు అండ్ పవన్ డెమోన్ గురించి ఆవిడ కరెక్టే చెప్పింది కదా! ఆవిడ వాళ్ళు అంతే కదా! ఒకటే కుర్చీలో కూర్చుంటారు. ఒకటే కుర్చీలో మీద మీద అలా పడిపోబోతే ఫ్రెండ్స్‌లా ఉండొచ్చు కదా! ఇప్పుడు ఆ మాటకొస్తే మన తనూజ అండ్ డెమోన్ పవన్ కూడా ఫ్రెండ్సే. బెస్ట్ ఫ్రెండ్సే. మరి వాళ్ళు అలా ఉంటున్నారా? ఇంకెవరన్నా ఇప్పుడు కళ్యాణ్, తనూజ కూడా కొంచెం క్లోజే. కానీ తనూజ ఏమి ఎళ్ళిపోయి కళ్యాణ్ మూడ్‌లో కూర్చోవట్లేదే. సో, చాలా సందర్భాల్లో మనకి ఫోటోస్ కూడా ఉంటాయి. చాలా సందర్భాల్లో రితు అండ్ డెమోన్ అలా కలిసి కూర్చోటం బయట ఆడియన్స్‌కి కూడా నచ్చట్లా. అంతకు మునిపే మాధురి గారు కూడా చెప్పింది విషయం అదే. కాకపోతే ఆవిడ చాలా రూడ్‌గా చెప్పారు. ఈవిడ మీరు మీరు చేస్తుంది కరెక్ట్ కాదు అని కూడా చెప్పారు. ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారు, సంజన గారు రితుని పక్కకు తీసుకెళ్ళి చెప్పొచ్చు కదా! పక్కకు తీసుకెళ్ళి చెప్పొచ్చు కదా! అంటే ఏమండి మాధురి గారు అంత ఓపెన్‌గా నువ్వు చేస్తుంది తప్పు అని చెప్తేనే రితుగా వినలేదు, డెమాన్ వినలేదు. అలాంటిది సంజన గారు పక్కకు తీసుకెళ్ళి నువ్వు చేస్తుంది తప్పంటే వింటారా? పైగా ఆవిడ ఒక మాట కూడా అన్నారు. నేను ఎక్స్ట్రాడినరీ మాట. ఇప్పుడు అర్థమవుతుంది సంజన బిగ్ బాస్ హౌస్‌లో ఉంటుందో లేదో ఇప్పుడు అర్థమవుతుంది అని అన్నారు. అంటే ఏంటంటే వీళ్ళకి మంచి చెప్తే రితుకి గాని, డెమాన్‌కి గాని వీళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు. వీళ్ళ ధోరణిలో వీళ్ళే ఉంటారు. అందుకనే వీళ్ళకి సంబంధించి నేను ఇలా చెప్పాను అని చెప్పేసి సంజన గారు చెప్పడం నెక్స్ట్ లెవెల్‌లో నచ్చింది కొంతమంది ఫ్యామిలీ ఆడియన్స్‌కి. అంటే ఫ్యామిలీ ఆడియన్స్ చాలా మంది డెమాన్ని, రితుని ఎక్కువ యాక్సెప్ట్ చెయ్యరు. ఎందుకు యాక్సెప్ట్ చేయరు? వాళ్ళ పద్ధతులు గాని, వాళ్ళ లవ్ ట్రాక్ కానీ ఇట్లాంటివి పెద్ద నచ్చదు. అంటే వాళ్ళు లవ్ అని చెప్పరు గానీ, వాళ్ళు చేసే పనులు అలాగే ఉన్నాయన్నమాట. అయితే సంజన గారు ఎప్పుడైతే మీరు చేస్తుంది తప్పు, మీరు చేస్తుంది తప్పు అన్నారో, ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో ప్రతి ఒక్కళ్ళు కనెక్ట్ అవుతారు. కరెక్టే కదా! ఆవిడేముంది రాత్రిపూట అంటి పెట్టుకొని కూర్చున్నారు అంది గాని ఇంకేం అనలేదు కదా! అనేసి ఆవిడ పాయింట్. ఈవెన్ కొంతమంది కూడా అదే అనుకుంటూ ఉంటారనమాట. సో, ఈ క్రమంలో కనుక మనం చూసినట్టయితే సంజన గారి ఓటింగ్ నెక్స్ట్ లెవెల్‌లోకెళ్ళిపోయింది. సో, మీకు అర్థమైన ఇప్పుడు డేంజర్ జోన్‌లో ఎవరున్నారంటే డెమోన్ ఉన్నాడు. <clears throat> Demon అంటే డబుల్ ఎలిమినేషన్ ఉంటే డెమోన్, దివ్య ఎళ్ళొచ్చు. దివ్యతో పాటు ఎవరైనా ఎళ్ళొచ్చు. లేదు ఈ వారం సింగిల్ సింగిల్ ఎలిమినేషన్ అంటే మాత్రం సంజన, డెమోన్, సుమన్ శెట్టి, భరణి సేవ్ అయిపోయినట్టే. ఎందుకంటే మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటది. టాప్ 6కి తీసుకెళ్ళిపోయి ఆ వారంలో 2 డేస్ తర్వాత, 3 డేస్ తర్వాత ఒకళ్ళని టాప్ 6కి ఎలిమినేట్ చేయొచ్చు. అదైనా జరుగుతుంది. సో, చూద్దాం ఈసారి అయితే మాత్రం నిజంగా సాటర్‌డే ఇదేంటి దాన్నేమంటారు, రెడ్ కార్డ్స్ తీసుకోవడం కోసం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎగబడుతున్నారు. మరి ఎవరికిస్తారా ఆ రెడ్ కార్డు? రెడ్ కార్డ్ ఇస్తామని బెదిరిస్తానైతే బెదిరిస్తారు. కానీ సంజన గారు కూడా సారీ చెప్పనండి చెప్పనన్నారు. మరి నాకు సార్ దగ్గర ఏమన్నా చెప్తారేమో చూడాలి.